హాయ్ అండి, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న రీసేల్ ప్లాట్ సేల్కు వచ్చింది. ఈ ప్లాట్ చుట్టూ చూసుకుంటే ఊరు మధ్యలో ఇళ్ల దగ్గరలోనే ఉంది. ఈ ప్లాట్ ముందు చూసుకుంటే 20 ఫీట్ రోడ్డు, సీసీ రోడ్స్ తో ఉంది. ఈ స్థలం ఈస్ట్ సౌత్ ఫేసింగ్ తో కార్నర్ బిట్ తో ఉంది. ఈ ఓపెన్ ప్లాట్ టోటల్ గా 290 గజాలు. దీనిలో 150 గజాలు వేరే వాళ్ళకి అమ్మారు. ఇంకా మిగిలింది 140 గజాలు తూర్పు దక్షిణం కార్నర్ బిట్ తో సేలుకు వచ్చింది. ఈ 140 గజాలు స్థలము పేపర్స్, లింక్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ టైటిల్ గా ఉన్నాయి. ఓపెన్ ప్లాట్ కార్నర్ బిట్ అవ్వడం, ఊళ్ళోనే ఉండడం వల్ల మీరు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు అప్రిషియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఊళ్ళో నుంచి మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే బస్సు, ఆటోస్, అన్ని రకాల సదుపాయాలు కూడా ఉన్నాయి. ఈ ఓపెన్ ప్లాట్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీకి గన్నవరం ఎయిర్పోర్ట్ కి మధ్యలో గూడవల్లిలో వస్తుంది. లొకేషన్ హైలైట్ చూసుకుంటే very near by schools, colleges, Tata, MG, Maruti, Eicher number of showrooms తో పాటు డెలివరీ హబ్స్, గోడౌన్స్ కూడా ఉన్నాయి. 3 కిలోమీటర్స్ లో గన్నవరం ఎయిర్పోర్ట్, 8 కిలోమీటర్స్ లో వెస్ట్ బైపాస్, 13 కిలోమీటర్స్ లో విజయవాడ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ వస్తాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.